వాళ్ళ దగ్గరికి పోయిండు. పేదోళ్ళ దగ్గరికి పోయి పండగ చేసుకున్నారు. పేదోళ్ళు కాదు, మీ అందరికీ మేము అండగా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను మీతోనే ఉన్నా, దివాళీ సెలబ్రేషన్స్ మనందరం కలిసి చేసుకుందాం. ఈ ప్రభుత్వం చేసిన హైడ్రా పేరుతో తీసుకొచ్చి పేద మధ్యతరగతి కుటుంబాల చేతులలో హైకోర్టుకు సంబంధించిన ఏదైతే మన కోర్టుకు సంబంధించి నోటీసులు ఇస్తుందో లేకపోతే దానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నప్పటికీ కూడా చాలా సందర్భాలలో కూడా కూల్చేసిళ్ళు, ఆ స్టేలు ఉన్నప్పటికీ కూడా కూల్చేసిన సందర్భాలు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ నానా యాగి చేసి నానా హింస పెట్టి వాళ్ళు కష్టపడి సంపాదించిన సొమ్మునంతా కూడా ఆగం చేసి పరేస్తే వాళ్ళు వీధిన పడ్డ పరిస్థితులు పడుతుంది. అలాంటి కుటుంబాలతో నేను మేము నేను మీకున్న పార్టీ మీకు అండగా ఉంటుంది, మీతోనే పండగ చేసుకుంటా, మీ పండగనే నా పండగ అంటూ ktr బయలుదేరాడు. బయలుదేరి ఏం చేసిండో హైడ్రా బాధితులతో కూర్చొని ఆ దీపావళి పండుగ చేసుకున్నారు. ఎందుకంటే సున్నం చెరువుకు సంబంధించిన పరిసర ప్రాంతాలలో హైడ్రా కూల్చివేతలు ఎట్లున్నాయో మీరు చూస్తారు. ఇదే ఎంఐఎం పార్టీకి సంబంధించిన కాలేజీల జోలికి పోలే, బడా బడా కాలేజీల జోలికి ఎక్కడికి కూడా పోలేదండి. మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను రాజ్యాధికారం ఉన్న వ్యక్తులు, మళ్ళీ చెప్తున్నా, రాజ్యాధికారం ఉన్న వ్యక్తులు, ధనవంతులు, అధికారం పవర్ ఉన్న వాళ్ళ జోలికి మాత్రం ఎక్కడా పోని పరిస్థితి అయితే కనబడింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఈ హైడ్రా బాధితుల దగ్గరికి ktr పోయి ఎందుకు సెలబ్రేషన్ చేసుకోవాల్సి వచ్చింది? ఈరోజు ktr అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఎందుకు అంటే అక్కడ పూర్తి స్థాయిలో హైడ్రాకు సంబంధించి హైడ్రాకు సంబంధించిన బాధితులను కూల్చివేసి వాళ్ళకు ప్రభుత్వం ఏమని మళ్ళీ ఒక సందేశాన్ని కూడా ఇచ్చిండు ktr. ktr ఏమని ఇచ్చిండు అనేది కూడా ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా వినురి.
లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే మనం ఏమనుకున్నాం, ఇల్లు కట్టిస్తారేమో అనుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే ఉన్నది మొత్తం కార్యక్రమం. హైదరాబాద్ లో ఒక్క ఇటుక పెట్టింది లేదు, ఒక ఇల్లు కట్టింది లేదు రెండేళ్లలో. ఒక్క మనిషికి, ఒక పేద మనిషికి సాయం చేసింది లేదు, ఒక ఫ్రీ బస్సు తప్ప. ఇక ఆ ఫ్రీ బస్సు వల్ల లాభమా నష్టమా మీకేరిక నేను చెప్పా, కానీ మొత్తం అందరిని ఆగం చేసారు. ఇలా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఆగం, బిజినెస్ చేసుకుంటూ లాగం, ఆటో నడుపుకుంటూ లాగం, మొత్తం కరెంటు బిల్లులు మళ్ళీ వస్తున్నాయి. మళ్ళా మంచినీళ్ళు కూడా ఫ్రీగా కేసీఆర్ గారు ఇస్తే అది కూడా తీసి పారేసిండ్రు. ఆగమాగం పేదల బతుకులు చేసి ఇవాళ మొత్తం అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మీకు ధైర్యం చెప్పడానికి, ఒకవేళ ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మీకు న్యాయం చేయకపోతే మీ అందరికి మేము మాటిస్తున్నాం, ఇంకో రెండేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తది. ముమ్మాటికి మీ ఒక్కొక్కరి పేరు ఇక్కడ రాపిచ్చిపోతా నేను కృష్ణారావు గారికి, మన శేర్లింగంపల్లి నాయకులకు నేను చెప్పి మొత్తం రాసుకొని నా దగ్గర కూడా పెట్టుకుంటా. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన ఇల్లు ఇచ్చి మళ్ళా మీకు గౌరవంగా ఇళ్లలో తీసుకుపోయే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా కేవలం దీపావళి మీ పిల్లలతో కొద్దిసేపు, ఎందుకంటే కొన్ని పటాకులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పాటు కొద్ది కొద్ది కొద్దిసేపు ఉండి మీకు కూడా కొంత సాయం చేసి పోదామని ఆలోచనతోనే ఇక్కడ దాకా.